అలాంటి పరిస్థితుల్లో అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన గుణాంకాలు కూడా ఒకసారి మనమంతా కూడా గమనికలో తీసుకుంటే, కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష రెండు వేల పదమూడు పద్నాలుగులో అధ్యక్ష వాళ్ళకు సంబంధించిన డెట్ టు జీడిపి రేషియో, అంటే వాళ్ళకు సంబంధించిన డెట్ టు జీడిపి రేషియో రెండు వేల పదమూడు పద్నాలుగులో అది యాభై శాతం ఉంటే అధ్యక్ష, వారు అనుసరించిన విధానాల వల్ల దాన్ని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి వచ్చేసరికి డెట్ డెట్ టు జీడిపిని debt to debt to G D P రేషియోను తగ్గించగలిగారు. యాభై శాతం రెండు వేల పదమూడు పద్నాలుగు ఉంటే నలభై ఎనిమిది శాతానికి దాన్ని తీసుకొని రాగలిగారు. రకరకాల పద్ధతుల్లోనూ రకరకాల ఫిస్కల్ డిసిప్లినరీ మెజర్స్ తీసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ. కానీ ఎప్పుడైతే ఈ కోవిడ్ వచ్చిందో అప్పుడు నువ్వు గమనించినట్టయితే అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై మీరు ఒకసారి మీరు గమనించినట్టయితే చూస్తే ఏకంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నలభై ఎనిమిది కాక కాస్త యాభై ఎనిమిది నుంచి యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క శాతానికి ఏకంగా డెట్ టు జీడిపి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పెరుగుదల కనిపిస్తూ ఉంది. అంటే ఏకంగా డెట్ టు జీడిపి ఏకంగా నలభై ఎనిమిది శాతం నుంచి ఏకంగా అరవై ఒక్క శాతానికి పోయి ఇవాళటికి కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా యాభై ఏడు శాతంలో అది ఈ రోజుకి కూడా ప్ర ప్రయాణం కనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఇక రెండో అంశం అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చే పన్నుల వాటా కూడా ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష, స్లైడ్ నెంబర్ త్రీ మా కేంద్ర కేంద్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చే పన్నుల వాటా కూడా గమనించినట్లయితే అధ్యక్ష, ఇది కూడా కొన్ని కొన్ని బాధను కలిగించే అంశం మనకు కనిపిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష రెండు వేల పదహైదు నుంచి పంతొమ్మిది రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో గమనించినట్లయితే అధ్యక్ష, కేంద్ర ఆర్థిక సంఘం సిఫార్సు కేంద్ర ఆర్థిక సంఘం సిఫార్సు నలభై రెండు శాతం రాష్ట్రాలకు కేంద్ర పన్నుల వాటా కింద ఇవ్వాలి అని చెప్పి సిఫార్సు చేస్తే, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఆ పీరియడ్లో అధ్యక్ష ముప్పై ఐదు శాతం మేరకు ఇచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారికి కనీసం ఆ మేర కన్నా కూడా బెనిఫిట్ వచ్చింది. అంటే డెవల్యూషన్స్ కేంద్రం నుంచి రావాల్సిన పన్నుల వాటా ఆర్థిక సంఘం సిఫార్సు నలభై రెండు శాతం చేసినప్పటికీ కూడా కనీసం ముప్పై ఐదు పర్సెంట్ అన్నా వాళ్ళు ఇచ్చినారు. వాస్తవం ఏమిటనంటే ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ చేసినారో ఆ చేసినది రాష్ట్రానికి మొత్తంగా నలభై రెండు శాతం ఇస్తే ఏ రాష్ట్రమైనా కూడా సంతోషపడుతుంది. ఎందుకనంటే అది సిఫార్సు, that is what ఆర్థిక సంఘం సిఫార్సు. అయితే కేంద్రం అధ్యక్ష రాను రాను సెస్సులని సర్ఛార్జీలని ఇటువంటివన్నీ వేయడం వల్ల ఇటువంటివన్నీ వేయడం వల్ల ఈ సెస్సులు ఈ సర్ఛార్జీలు ఇవన్నీ కూడా ఈ ట్యాక్స్ డెవల్యూషన్ బ్రాకెట్లోకి రావు. అది నేరుగా వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో వచ్చిన ఆదాయం.
కాబట్టి రాష్ట్రాలకు వచ్చే ఆదాయాలు తగ్గుతా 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 వస్తూ ఉన్నాయి. అదే ఒకసారి గమనిస్తే అధ్యక్ష, థర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ గమనిస్తే థర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ పీరియడ్లో కేంద్ర ఆర్థిక సంఘం సిఫార్సు ముప్పై రెండు శాతం చేస్తే అప్పట్లో రెండు ఇరవై ఎనిమిది శాతం రాష్ట్రాలకు ఇచ్చే పరిస్థితి. అదే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ పద్నాలుగవ ఆర్థిక సంఘం సిఫార్సు నలభై రెండు శాతం చేస్తే కనీసం దాంట్లో ముప్పై ఐదు శాతం అన్నా కానీ కనీసం రాష్ట్రాలకు ఇచ్చే పరిస్థితి. కానీ మన దగ్గరికి వచ్చేసరికి అధ్యక్ష, పదహైదవ ఆర్థిక సంఘం సిఫార్సు నలభై ఒక్క శాతం అన్నా కనీసం రాష్ట్రాలకు ఇవ్వండి అని చెప్పి సిఫార్సు చేస్తే మన కర్మ కొద్దీ ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రమే కేంద్రం డెవల్యూషన్స్ నుంచి రాష్ట్రాలకు ఇస్తా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అంటే అధ్యక్ష, దాని అర్థం ఏమిటంటే అధ్యక్ష, గతంలో చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో కనీసం ముప్పై ఐదు శాతం అన్నా వచ్చే డెవల్యూషన్స్ మన దగ్గరికి వచ్చేసరికి అది ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతానికి పడిపోయింది. అంటే ముప్పై ఐదు నుంచి ముప్పై ఒకటి ఒకటి పాయింట్ ఐదు శాతానికి పడిపోవడం అంటే టెన్ పర్సెంట్ డ్రాప్. అంటే ఆ డెవల్యూషన్స్లో కూడా మనకు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో డెవల్యూషన్స్ ఎంతైతే వచ్చినాయో ఆ డెవల్యూషన్స్ కూడా మనకు రాని పరిస్థితిలో రాష్ట్రాన్ని మనం నడపవలసిన క్లిష్టమైన పరిస్థితులు నడపవలసిన పరిస్థితులు మనం నడిపాము అని చెప్పడానికి చూపిస్తా ఉన్న డేటా అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం నుంచి అధ్యక్ష రాష్ట్రానికి ఫినాన్స్ కమిషన్ సిఫార్సుల ప్రకారం రావాల్సిన పన్నుల వాటా అన్నది అధ్యక్ష గత ఐదు సంవత్సరాలలో ఒకసారి గమనించినట్లయితే ఇది డెవల్యూషన్స్ అధ్యక్ష, అంటే కేంద్ర ప్రభు కేంద్రం నుంచి రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన డెవల్యూషన్, హక్కుగా రావాల్సిన వాటా రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మీరు గమనిస్తే ముప్పై రెండు వేలు వస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవైకి వచ్చేసరికి మామూలుగా ప్రతి సంవత్సరం పెరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కేంద్రానికి సంబంధించిన ఆదాయాలు పెరుగుతాయి. ఆ ఆదాయాల పెరుగుదల వల్ల రాష్ట్రాలకు వచ్చే ఆదాయాలు కూడా వాళ్ళు ఆటోమేటిక్లీ ఎక్కువగా ఆటోమేటిక్ ప్రపోర్షనేట్గా పెరిగి రాష్ట్రానికి ప్రతి సంవత్సరం కూడా న్యాచురల్గా కొంత ఎక్కువ డబ్బులు వస్తాయి. కానీ గమనిస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ముప్పై రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు రాష్ట్రానికి వస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇరవై ఎనిమిది వేల కోట్లకు తగ్గింది. రెండు వేల ఇరవై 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 ఒకటికి వచ్చేసరికి అది ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై కోట్లకే పడిపోయింది. కోవిడ్ కావచ్చు, ఇంకా రకరకాల కారణాలు కావచ్చు, ఏదైనా కానీ పడిపోయిన పరిస్థితులు గమనిస్తూ ఉన్నాం. అది మళ్ళీ రెండు అది మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు ముప్పై ఆరు వేల కోట్లకు చేరింది. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు ముప్పై ఎనిమిది వేల కోట్లకు స్లోలీ మళ్ళా బేస్ ఫ్యాక్టర్ తగ్గినప్పటికీ మళ్ళీ స్లోలీ ఇప్పుడు కాస్త కుదుట పడతా వస్తూ ఉంది అధ్యక్ష.